హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. Cloning ప్రయోగము మనుషులపైన ఏ దేశంలోనైనా చేశారా? Do cloning experimented on humans అనే విషయం గురించి ఈరోజు తెలుసుకుందాం. క్లోనింగ్ ప్రయోగము మనుషులపైన ఏ దేశంలోనైనా చేశారనే విషయం. మరి ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. వీడియోలోకి వెళ్దాం. ప్రకృతి సహజమైన సంపర్కంతో పని లేకుండానే అదే రకమైన జన్యు ధర్మాలు ఉండే ప్రాణుల సృష్టినే క్లోనింగ్ అంటారు. ఈ ప్రక్రియలో ఎదిగిన చెట్లు తీగల వల్లనే మనకు గింజలు లేని ద్రాక్ష, దానిమ్మ, యాపిల్, చెర్రీ లాంటి పండ్లు లభిస్తాయి. ఒక కణం నుండి కేంద్రకాన్ని తొలగించి దానిని కేంద్రకం క్రియారహితం చేయబడిన లేదా తొలగించిన వేరొక ఫలదీకరణం చెందని అండకణంలోనికి ప్రవేశపెట్టే ప్రక్రియ క్లోనింగ్. క్లోనింగ్ రెండు విధాలుగా ఉంటుంది. ప్రత్యుత్పాదక క్లోనింగ్. కొంత విభజన తర్వాత అండకణాన్ని గర్భాశయంలో ప్రవేశపెట్టినప్పుడు అది దాత కేంద్రకంతో జన్యుపరంగా సారూప్యత కలిగిన పిండంగా అభివృద్ధి చెందుతుంది. రెండవది చికిత్సాయుత క్లోనింగ్. అండాన్ని రాతి గిన్నె పెట్రీ డిష్లో ఉంచినప్పుడు అనేక రుగ్మతలపై ప్రభావవంతంగా పనిచేసే పిండ మూలకణాలుగా అభివృద్ధి చెందుతాయి. ఇవి రోగాల చికిత్సలకు ఉపయోగిస్తారు. 1997లో రోజ్లిన్ ఇన్స్టిట్యూట్కి చెందిన ఇయన్ విల్ముట్ తన సహచరులతో కలిసి గొర్రె క్షీరగ్రంథుల నుండి డాలీ అనే గొర్రెపిల్లను క్లోనింగ్ ప్రక్రియ ద్వారా విజయవంతంగా సృష్టించినప్పుడు ఇది మీడియా దృష్టిని ఆకర్షించింది. డాలీని సృష్టించిన ప్రక్రియలోనే మానవ క్లోనింగ్ కూడా సాధ్యమేనని చాలామంది భావించారు. ఇది నైతిక వివాదాలను సృష్టించింది. ఇటువంటి క్లోనింగ్ మనుషుల మీద చేస్తే ఎక్కువ కాలము బ్రతకరని, త్వరగా చనిపోతారని, ఇది చాలా అపాయకరమైన ప్రయోగమని చెయ్యవద్దని విల్మట్ స్పష్టంగా చెప్పారు. ఈ హ్యూమన్ క్లోనింగ్ని అమెరికా, బ్రిటన్ వంటి దేశాలు నిషేధించడమే కాదు, ఇటువంటి ప్రయోగాలు మానవ జాతి పట్ల జరిగే అపచారం, హత్యతో సమానమని అన్నారు. విన్నారు కదా ఫ్రెండ్స్, మరి ఇలాంటి అనేక ఇంట్రెస్టింగ్ ఐటమ్స్ కొరకు మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. మరి Sahithi Kala Yatra Fest channel తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. నమస్తే.